నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. అన్నమయ్య జిల్లా నందలూరులోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం కమనీయంగా కొనసాగింది. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సౌమ్యనాథ స్వామి వారిని పట్టు వస్త్రాలు, స్వర్ణాభరణాలు, వివిధ రకాల పుష్పాలతో నేత్రపర్వంగా అలంకరించారు. వేదమంత్రాలు, మంగళ వాయిద్యాలు మార్మోగుతుండగా గోవిందనామాల మధ్య మాంగళ్యధారణ ఘట్టం భక్తులను పరవశులను చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన సంగీత కళాకారులు అన్నమాచార్య కీర్తనలను శ్రావ్యంగా ఆలపించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద,
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ.
గోవింద, గోవింద, గోవింద
బలరామానుజ బౌద్ధ.
గోవింద.
తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు తితిదే సిద్ధమవుతోంది. సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని నిర్ణయించిన నేపథ్యంలో ఏర్పాట్లపై అన్నమయ్య భవనంలో తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి సమీక్ష నిర్వహించారు. లక్షలాది మంది భక్తులొచ్చే అవకాశం ఉండటంతో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తితిదే పటిష్ట ఏర్పాట్లు చేయనుంది. అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాల నిర్వహణకు ఏర్పాట్లు ముమ్మరం చేసింది. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టాల్లో భాగంగా సెప్టెంబర్ పదహారున కోయిలాళ్వార్ తిరుమంజనం నిర్వహించనున్నారు. సెప్టెంబర్ ఇరవై మూడున శ్రీవారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేయనున్నారు. మర్నాడు అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగున సాలకట్ల బ్రహ్మోత్సవాలకు ధ్వజారోహణం చేస్తారు. బ్రహ్మోత్సవాల్లో అత్యంత కీలక ఘట్టమైన గరుడ వాహన సేవ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన జరగనుంది. అక్టోబర్ ఒకటిన రథోత్సవం, రెండున జరిగే చక్రస్నానంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడి దర్శనం కోసం వస్తున్న భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతూనే ఉంది. సెలవు రోజులు, వారాంతపు రోజుల్లోనే ఇంతకుముందు రద్దీ ఉంటూ ఉండేది. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. వారంతో సంబంధం లేదు, సెలవులతో సంబంధం లేదు. తిరుమలలో ప్రతిరోజు భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. గురువారం స్వామివారిని అరవై మూడు వేల నాలుగు వందల డెబ్బై మూడు మంది దర్శించుకున్నారు. ఇరవై ఏడు వేల ఏడు వందల తొంభై ఆరు మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి హుండీల రూపంలో నాలుగున్నర కోట్ల ఆదాయం లభించింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోయాయి. బయట శిలాతోరణం వరకు భక్తుల క్యూ విస్తరించి ఉంది. కొండ మీద దాదాపు లక్ష మందికి పైగా భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. టోకెన్లు లేని భక్తులకు స్వామివారి సర్వదర్శనానికి దాదాపు ఇరవై గంటలకు పైగా పడుతోంది. తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో సహస్ర కలశాభిషేకం వైభవంగా జరిగింది. తొలుత శ్రీ సీతారామ లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి వార్లకు ప్రత్యేక పూజలు చేశారు. వేద మంత్రోచ్చరణల నడుమ స్వామివార్లకు పంచామృతాభిషేకాలు, అర్చనలు చేశారు. అనంతరం శ్రీరాముడు, సీత, లక్ష్మణుల ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా. బంటురీతి కొలువు ఇయవయ్య రామా. బంటురీతి కొలువు ఇయవయ్య రామా. బంటురీతి కొలువు ఇయవయ్య రామా. బంటురీతి కొలువు ఇయవయ్య బంటు రీతి కొలువు ఈయవయ్య రామ. ఆ రోమాంచమానే ఖన కంచుకము, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో. రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర బిళ్ళయో. రామనామమానే ఆ రామనామమానే వరఖడ్గమిదే రామ.
తిరుపతిలోని శ్రీనివాస మంగాపురంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వరునికి గరుడ సేవ ఘనంగా జరిగింది. ఆషాఢ పూర్ణిమను పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారిని గరుడ వాహనంపై కొలువుదీర్చి మాడవీధుల్లో ఊరేగించారు. భక్తులు స్వామివారికి కర్పూరహారతులు సమర్పించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద,
గోవింద భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవిందా, అందరూ చేతులు పైకెత్తండి.
తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామివార్లకు గరుడ వాహన సేవ జరిగింది. సర్వాలంకార శోభితుడైన స్వామివారు వైనతేయుడిపై కొలువుదీరగా దర్శించుకున్న భక్తులు పరవశులయ్యారు. ఆలయ ప్రాంగణం గోవిందనామ స్మరణతో మార్మోగిపోయింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
గోవిందా.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొండ దిగువన వివిధ సర్కిళ్లలో దేవుళ్ల విగ్రహాల ఏర్పాటుపై కార్యనిర్వహణ అధికారి వెంకట్రావు ఆలయ అధికారులు స్థపతులతో సమీక్షించారు. రింగు రోడ్డు చుట్టూ ఉన్న నాలుగు సర్కిళ్లను పరిశీలించి ఏ సర్కిల్లో ఏ ఏ విగ్రహాలు ఏర్పాటు చేయాలన్న అంశాన్ని చర్చించారు. ఇటీవల నాలుగు సర్కిళ్లకు ఋషి, శ్రీ అభయాంజనేయ స్వామి, ప్రహ్లాదుడు, గరుడ దేవుళ్ల పేర్లతో నామకరణం చేశారు. ఆగమశాస్త్రం ప్రకారం సర్కిళ్లలో విగ్రహాలను ఏర్పాటు చేయనున్నట్టు ఈవో తెలిపారు. శ్రీశైల క్షేత్రంలో గిరి ప్రదక్షిణ ఘనంగా జరిగింది. స్వామివారికి ప్రత్యేక పూజలు, మంగళహారతుల అనంతరం శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివార్లను పల్లకీలో కొలువుదీర్చారు. అనంతరం స్వామివార్లకు పూజాదికాలు నిర్వహించి ధర్మ ప్రచార రథంపై ఆసీనులను చేశారు. ఆలయ రాజగోపురం వద్ద ప్రారంభమైన ఈ గిరి ప్రదక్షిణ గంగాధర మండపం, అంకాళమ్మ ఆలయం, పంచమఠాల మీదుగా మల్లమ్మ కన్నీటి పుష్కరిణి వద్దకు చేరుకుంది. కొద్దిసేపు విరామం అనంతరం తిరిగి నంది మండపం మీదుగా ఆలయ మహాద్వారం వద్దకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు. అన్నవరంలోని రత్నగిరిపై శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయ రక్షకురాలు శ్రీ వనదుర్గ ఆలయంలో వేద మంత్రోచ్చరణల నడుమ చండీ హోమం నిర్వహించారు. ఆషాఢమాస శుక్రవారం సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు. నంద్యాల జిల్లా మహానందిలోని శ్రీ కామేశ్వరీదేవి శాకంబరిగా భక్తులకు దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారితో పాటు ఆలయాన్ని కూరగాయలు, పండ్లతో అలంకరించారు. శాకంబరిగా దర్శనమిచ్చిన అమ్మవారికి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. హైదరాబాద్ కుందన్బాగ్లోని చిన్మయ విద్యాలయంలో గురు పూర్ణిమ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రత్యేకంగా పూజా కార్యక్రమం నిర్వహించి పిల్లలతో శ్లోకాలు చెప్పించి శాంతి మంత్రాలు పలికించారు.
చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కృతోయమగ్నిః తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి.
బదరి నివాస భానుకోటి ప్రకాశ బదరి నివాస ಇದು ಏನು ವೇಷ ವೇదవ్యాస ಇದು ಏನು ವೇಷ ವೇదవ్యాస. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
చిన్మయ మిషన్లో మూడు దశాబ్దాలుగా పనిచేస్తూ యువకులకు విలువలు నేర్పుతూ ఆదర్శనీయంగా నిలిచిన స్వామి సర్వేశానందజీ ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను, ఆహుతులను ఉద్దేశించి ప్రసంగించారు.
Each one of us. Agatanam, anagatanam cha, those who have come and those who have been in the spirit here, meaning यहाँ पे आए नहीं है. Even to them we invoke these blessings so that the next generation together can be held on a higher pedestal. Hari Om.
Shri Kaleshwara Mukteshwara Swamy ఆలయం అనుబంధ శ్రీ శుభానంద సరస్వతీదేవి అమ్మవార్లకు ఆషాఢమాస పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శుభానంద సరస్వతీదేవి అమ్మవార్లు శాకంబరిగా భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవార్లను వివిధ రకాల కూరగాయలతో విశేషంగా అలంకరించారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి గ్రామదేవత వీరులమ్మ అమ్మవారు శాకంబరిగా దర్శనమిచ్చింది. ఆషాఢమాసాన్ని పురస్కరించుకుని అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బార్లు తీరారు. ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు సుమారు ఐదు వందల పది కేజీల కాయగూరలు, ఆకుకూరలతో అమ్మవారిని అలంకరించారు. భద్రాచలం రామాలయంలో పోకల దమ్మక్క ఉత్సవం ఘనంగా జరిగింది. గిరిజనంలో రామతత్వాన్ని పెంపొందించేందుకు ఆషాఢ పౌర్ణమికి దమ్మక్క సేవాయాత్రను నిర్వహించటం ఆనవాయితీ.
వైదికుల మంత్రోచ్చరణల నడుమ దమ్మక్క చిత్రపటానికి పూజలు జరిపారు. వేదఘోషతో మంగళకరంగా ఆలయ మాడవీధుల్లో ప్రదక్షిణ చేశారు. దమ్మక్క, రామదాసు విగ్రహాలకు పూజలు చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని శ్రీ దుర్గామాత ఆలయంలో బోనాల జాతర ఘనంగా జరిగింది. ఆషాఢమాసం సందర్భంగా భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో అర్చకుల ఆధ్వర్యంలో పూజలు, హోమాలు చేపట్టారు. బోనాల జాతర సందర్భంగా కూరగాయలు, ఆకుకూరలతో అమ్మవారిని శాకంబరిగా అలంకరించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీ ఎల్లమ్మ తల్లి ఆలయంలో బోనాల జాతర ఘనంగా జరిగింది. భక్తులు బోనాలను శిరస్సుపై ఉంచుకుని ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పించారు. ఆలయ ప్రాంగణంలో కుంకుమార్చన, వసంతోత్సవం నిర్వహించారు. అనంతరం అమ్మవారిని వివిధ రకాల పుష్పాలతో నయన మనోహరంగా అలంకరించారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ కామాక్షి సోమేశ్వర స్వామివార్ల ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ కామాక్షి మాతను పలు రకాల కూరగాయలు, ఆకుకూరలతో శాకంబరిగా అలంకరించారు. స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం సేకూరులో శ్రీ హులిగమ్మ అమ్మవారికి భక్తులు పొంగళ్లు, బోనాలు సమర్పించారు. గురుస్వామి శ్రీ గుంటుపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అమ్మవారికి పూజలు జరిగాయి. రంగురంగుల గాజులతో అమ్మవారిని నయన మనోహరంగా అలంకరించారు. హైదరాబాద్ జీడిమెట్ల సుభాష్ నగర్లోని శ్రీ సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా పూజల అనంతరం బాబాను ఫల పంచామృతాలతో అభిషేకించారు. దుండిగల్లోని దత్తావధూత క్షేత్రంలో శ్రీ దత్తావధూత సాంగవేద గురుకులం వార్షికోత్సవం ఘనంగా జరిగింది. బ్రహ్మశ్రీ కుప్ప బాలసుబ్రహ్మణ్య ఘనాపాటి పర్యవేక్షణలో శ్రీ సీతారామమూర్తి సలక్షణ గణాపాటి వేద విద్యార్థులతో చతుర్వేద సంహిత సంపూర్ణ చతుర్థకాండ పారాయణం నిర్వహించారు. ఈ సందర్భంగా వేదమూర్తులను సత్కరించారు.
దేవాः హిరణ్యగర్భः సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్. సుధాధారపృथिवीं మాం కస్మై దేవాయ హవిషా విధేమ. యః ప్రాణతో నిమిషతో महित्वैकरिद्राजा जगतो बभूव. यैषे अस्य द्विपदश्चतुष्पदः कस्मै देवाय हविषा विधेम. य आत्मदा बलदायस्य विश्वगुपासते प्रशिषय्यस्य देवाः यस्य छाया पृथिव्यस्य मृत्युः कस्मै देवाय हविषा विधेम. यस्येमे हिमवन्तो महित्वा यस्य रसया सहाहुः यस्येमा प्रतिशो यस्य बाहू कस्मै देवाय हविषा विधेम। गर्भो विश्वस्य भूतस्याग्ने गर्भो अपामसि प्रसद्य भस्मरायोनिमपश्च पृथिवीमग्ने सुसंसृज्य मातृभिस्त्वम् ज्योतिष्मान् पुनरासदः पुनरासद्य सदनमपश्च पृथिवीमग्ने शेषे मातुर्यथोपस्थेऽन्तरस्यागुं शिवतमः।
ఇదంతా కూడా ఎలా చేయాలని ఆలోచిస్తున్నప్పుడు కొంతమంది ఈ మా శ్రేయోభిలాషులు కొన్ని సలహాలు ఇచ్చారు. సంస్థ పెడితే తద్వారా నిదానంగా అది నడుస్తూ ఉంటుంది, సంస్థ చిరస్థాయిగా ఉండిపోతుందని సలహా ఇచ్చారు. ఆ ఆ ప్రయత్నంలో సాంగ స్వాధ్యాయ ఫౌండేషన్ అనే పేరుతో సంస్థని రిజిస్టర్ చేయించడం జరిగింది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశాలలో ప్రధానంగా మూడు ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు. ఒకటి ప్రధానమైనది విద్యాబోధన. ఆ విద్యాబోధన కూడా వేద విద్యార్థులకి వేదం నేర్పించటం, అలానే దాంతోపాటుగా ఎవరైతే ఉద్యోగస్తులు లౌకిక వృత్తిలో ఉంటూ కూడా మేము ఈ వైదిక విద్యల్ని మేము నేర్చుకోలేకపోయాము, మాకు నేర్పిస్తారా అని ఎవరైతే అడుగుతారో వాళ్ళకి కాదనకుండా వాళ్ళకి కావాల్సినటువంటి ఉపయుక్త భాగాన్ని కూడా నేర్పించటం ఈ విద్యా బోధ బోధనలో భాగం. తదనుగుణంగానే ప్రస్తుతం ఈ గురుకులంలో నలుగురు విద్యార్థులు పూర్తిగా వేద విద్యాభ్యాసం చేస్తున్నారు.
మచిలీపట్నం కంచి కామకోటి పీఠం శంకరమఠంలో వేదమూర్తులు శ్రీ అనంతనారాయణ ఘనాపాటి స్మారక సభ జరిగింది. బ్రహ్మశ్రీ డాక్టర్ దువ్వూరి యజ్ఞేశ్వర యాజులు ఘనాపాటిని ఈ సందర్భంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పుర ప్రముఖులు వేదమాత, వేద విద్యపై మక్కువను చాటారు. ఈనాడు తమ గురువులను స్మరించుకోవడం ఎంతో ఆనందంగా ఉందంటూ శ్రీ అనంతనారాయణ ఘనాపాటి శిష్యులు సంతోషం వ్యక్తం చేశారు.
గురించి చరిత్ర, ఆ చరిత్ర కనుక తెలిస్తే మనకి బాగా అర్థమవుతుంది. సరే, ఏతావతా ఏమిటంటే ఉపన్యాసం దగ్గర ఉన్న ఉపన్యాసకుడు కూడా ఉండవలసిన గొప్ప లక్షణం ఏంటో చెప్పమంటారా? మీరు పది నిమిషాలు మాట్లాడండి అన్నారనుకోండి, తొమ్మిదో నిమిషంలో ముగించగలిగిన వాడే ఉపన్యాసకుడు. పది నిమిషాలంటే వంద నిమిషాలు చెప్తే వాడు ఉపన్యాసం ఎందుకు అవుతుంది? కనుక నాకు ఇచ్చిన సమయం, నా అదృష్టం ఏంటంటే ఏమంటే మీరు ఎన్ని నిమిషాలు మాట్లాడాలని ఎవరు చెప్పలేదు నాకు ఇక్కడ. అంచేత అది నేనే తెలుసుకుని ఆదర్శప్రాయుడు. అయితే సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి చేయవలసిన పని ఏమిటంటే, అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, రిలీజియన్ ఇవన్నీ విడిచిపెట్టేయండి, దాని గురించి కాదు. అవి చెప్పిన ధర్మాలు వేరుగా ఉన్నాయి, అవి పాటిద్దాం. ఏమిటంటే ముందర ఒక మానవుడిగా జీవించడం ఎలాగో మనం తెలుసుకోవాలి. అలాగే ఎదుటి వ్యక్తుల పట్ల ఏ విధంగా ప్రవర్తించాలి అని ఇదే వ్యాసుడు చెప్పినటువంటి ముఖ్య సూత్రం. అవతల వ్యక్తి మనల్ని బాధ పెట్టినప్పుడు మనకి ఏ విధమైన బాధ కలుగుతుందో నువ్వు మాత్రం అవతల వాడి విషయంలో అలా ఉండకు అని చెప్పారు. అంటే అవతల వాడు బాధపడినా మనం ప్రవర్తించకూడదు అని అర్థం.
ఇది ఒక్కటి ఉంటే కనుక సకల దేశాలు కూడా సామరస్యంతో ఉంటాయి, క్షేమంగా ఉంటాయి, శ్రేయస్సును పొందుతాయి.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆయన సతీమణి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఉదయం గవర్నర్ సతీమణి అమ్మవారికి బోనంతో పాటు పట్టు వస్త్రాలు సమర్పించారు. కుటుంబ సమేతంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన, దేవాదాయ శాఖ కమిషనర్ వెంకట్రావు, ఆలయ ఈవో మనోహర్ రెడ్డి గవర్నర్కు స్వాగతం పలికారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.